నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి పట్టణంలో ఉన్న అన్నా క్యాంటీన్ను ఆకస్మికంగా తనిఖీ నిర్వహించారు జూనియర్ సివిల్ జడ్జి విష్ణువర్మ. వెంకటగిరి న్యాయస్థానంలో మండల లీగల్ కౌన్సిల్లో ఫిర్యాదు మేరకు ఆకస్మిక తనిఖీ చేసిన జూనియర్ సివిల్ జడ్జి విష్ణువర్మ 5 రూపాయలు టోకెన్ చెల్లించి భోజనం రుచి చూశారు. ఈ అన్నా క్యాంటీన్లో భోజనం నాణ్యత లేదని, నాణ్యమైన భోజనంను పేదలకు అందించాలని సిబ్బందికి తెలిపారు. వెంకటగిరి పట్టణంలో అన్నా క్యాంటీన్ను పరిశీలించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ, అన్నా క్యాంటీన్పై అందిన ఫిర్యాదు మేరకు ఆకస్మిక తనిఖీ చేపట్టడం జరిగిందని, అన్నంలో నాణ్యత లేదని సిబ్బందికి తెలియపరిచి సంబంధిత అధికారులకు నాణ్యమైన భోజనంను అందించాలని సూచించామని అన్నారు. అంతేకాకుండా అన్నా క్యాంటీన్ సూపర్వైజర్కు నాణ్యమైన భోజనము, మంచి త్రాగునీరు నిరుపేదలకు అందించాలని, అన్నా క్యాంటీన్ పరిసర ప్రాంతాల్లో ఆయన క్షుణ్ణంగా పరిశీలించి పరిశుభ్రంగా ఉంచుకోవాలని సిబ్బందికి తగు సలహాలు, సూచనలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల లీగల్ కమిటీ న్యాయవాదులు రాజేష్, కిషోర్, రాజారావు, లావణ్య, కోర్టు సిబ్బంది సునీత తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడ పిల్లలు ఆడతారు, లెక్క వేస్తున్నారు.
ఏముంది? ఏం తీసుకున్నా? 5 రూపాయలు ఏముంది? ఓన్లీ ఫుడ్, రైస్ మాత్రం. ఏముంది? ఏముంది? కొద్దిగా పెట్టు.
మామూలు అందరూ పెట్టినట్టు పెట్టు.
అవసరం లేదు.
కొద్దిగా తీసేయ్.
కొద్ది తీసేయండి.
దాన్ని ఒక ప్లేట్లో పెట్టు.
రైస్ క్వాలిటీ తక్కువగానే ఉంది.
రైస్
ఖాళీ ఇస్తారు గవర్నమెంట్ కంపెనీ. ఎవరు ఇచ్చేయండి. గవర్నమెంట్ మీకు కాంట్రాక్ట్ ఇస్తారు, మీరు బయట తీసుకుంటారు. ఇవన్నీ బాగానే ఉంది. రైస్ కొంచెం క్వాలిటీ తక్కువ ఉంటుంది.
కర్రీస్ ఉంది. రైస్ కొద్దిగా ముద్దగా.
స్టీమ్ రైస్ కాబట్టి యాక్చువల్ కొద్దిసేపు మూత తీసామంటే అది ఇక్కడ మనకు ఫీడ్బ్యాక్స్ ఫామ్స్ మనకు సార్ అప్డేట్ చేసి, ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే మనకు డైలీ అప్డేట్ చేస్తాం. పబ్లిక్ నుంచి మనం ఫీడ్బ్యాక్ ఫామ్స్ తీసుకొని మనం గవర్నమెంట్ సబ్మిట్ చేస్తాం. టోకెన్ తీసుకున్న వాళ్ళ దగ్గర నుంచి మనం నెంబర్ తీసుకుంటాం. Direct IVR call, CDMA office నుంచి పబ్లిక్ కాల్ చేసి ఫీడ్బ్యాక్ ఫామ్స్ అనేది డైరెక్ట్ గవర్నమెంట్ కలెక్ట్ చేస్తారు. అది మనకు మంత్లీ అప్డేట్ చేస్తూ వస్తాం సార్, పర్సంటేజెస్ వారు.
టైమింగ్ ఎంతవరకు sir?
Morning
7 to 9. ఏమి ఇస్తారు breakfast?
sir, per day daily idli common ఉంటుంది సార్. మనకు ట్యూస్డే అండ్ వెనస్డే వచ్చి పొంగల్, ఉప్మా ఆల్టర్నేట్గా వస్తుంది. మండే పూరి, ఇడ్లీ వస్తుంది.
అన్ని 5 ఏది తీసుకున్నా 5.
ఏదైనా 5 రూపీస్ సార్. ఇప్పుడు టోకెన్ కూడా మనం 400 గ్రామ్స్ ఆఫ్ రైస్ ఇస్తాము, 200 గ్రామ్స్ ఆఫ్ కర్రీ మనం అడిషనల్గా పంపిస్తాం. అడిషనల్గా సాంబార్ కర్రీస్ అనేది వస్తాయి, ఎక్స్ట్రానే వస్తాయి. అవి సర్వ్ చేస్తాం సార్, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. అక్కడి నుంచి మనం త్రూ అవుట్ 10 ఇప్పుడు ప్రజెంట్
తినేసి అంతా అయిపోయినాక పో, ఒక 5 నిమిషాలు ఆపుదాం పో, సాయి కొడతాడు.
ఈ కర్రీస్ బాగుంది.
రైస్
రచన అన్న.
ఉంది సార్. ఫామ్ కూడా తీసుకుంటాం.
మీ పేరు మన పేరు రాయనా?
మీ పేరు
కర్రీ
మీరు సైన్ చేయండి. జస్ట్ మీరు సైన్ చేయండి సార్. ఇక్కడ రాయకుండా ఇక్కడ సైన్ చేసేసారు.
ఎవరు వచ్చింది?
Municipal commissioner sir.
నిన్న వచ్చారా?
వచ్చారు, డైలీ వస్తున్నారు సార్. ఇక్కడ కాకుండా ఇక్కడ ఖాళీ ఉందని ఇక్కడ సైన్ చేసేసారు ఇక్కడ చేశారు సార్.
సార్.
ఈరోజు విజిట్ చేశారు.
కమిషనరా? ఫస్ట్ మెయింటైన్ మీరు తీసుకోవాలి కదా.
ఆయన ఆఫీసర్, వాష్ మెయింటెనెన్స్ తహసీల్దార్. ఆయన గవర్నమెంట్ ఆఫీసరే కదా, ఆయన ఆఫీస్ తహసీల్దార్.
మీరు అక్కడ ఇవి కూడా క్యారీస్ కూడా అక్కడ నుంచి తీసుకెళ్ళి చేస్తారు.
అవును సార్.
ఇవంతా వాష్ చేసేది ఎవరు?
ఏ సార్?
ఇవన్నీ వాష్ చేసేది ఎవరు?
ఇక్కడ వీలేజే సార్, స్టాఫ్ చేయిస్తారు సార్.
విలేజ్ క్లీనింగ్ ఏమైనా ఇస్తున్నారా లేదు జస్ట్ వాటర్ వాష్?
అన్నీ ఇస్తున్నాం సార్.
వాటర్ గ్లాస్
బయట ఉన్నాయి సార్.
బయట క్యాన్స్, గ్లాసెస్ ఇక్కడ పెడుతుంటే బయట.
ఇక్కడ పెడుతుంటే జనాలు బయట తీసుకెళ్ళిపోయి అదే బ్యాగులు వేసుకొని వెళ్ళిపోతున్నారు సార్. అందుకని స్పెసిఫిక్గా కొన్ని గ్లాసెస్ వరకే అక్కడ పెట్టున్నాం సార్.
తీసుకొని బయట కూర్చో.
ఈరోజు మన ఎమ్మెల్యేసీ తరపున ఒక కంప్లైంట్, మన అన్నా క్యాంటీన్లో ఫుడ్ క్వాలిటీ సరిలేదని చెప్పి ఒక కంప్లైంట్ వచ్చింది. దాని మేరకు మనం ఈరోజు వచ్చి ఇక్కడ స్వయంగా పరిశీలించడం జరుగుతుంది. వచ్చాము. ఇక్కడ క్వాలిటీ అంతా కూడా మన ఇన్ఛార్జ్ వాళ్ళతో మాట్లాడాము. వాళ్ళు చంద్రగిరి నుంచి అక్కడే ఫుడ్ ప్రిపరేషన్ చేసి అక్కడి నుంచి ప్రతిరోజు కూడా ఇక్కడికి తీసుకురావడం, ఇక్కడ వినియోగం చేయడం జరుగుతుందని చెప్పారు. క్వాలిటీ చూసాము. రైస్ క్వాలిటీ కొంచెం తక్కువగానే ఉన్నట్టుంది. కర్రీస్ అన్నీ కూడా కొంచెం క్వాలిటీగానే ఉంది. ఈ రైసు ప్లస్ ఇవన్నీ కూడా కొంచెం నీట్గా పెట్టుకోవాలని కూడా నేను కోరుకుంటున్నాను. రైస్ క్వాలిటీ మాత్రం ఖచ్చితంగా ఇంప్రూవ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.